ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్లో కేవీ రెసిడెన్సీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
ఇవాళ చూస్తే ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాసరావు అనుచరులు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఇత విద్యాధర్రావు అనే కాకుండా వెల్లంపల్లికి ఇంకో ముఖ్య అనుచరుడు ఉన్నాడు. అతను మెడికల్ మాఫియా, అతని పేరు బుజ్జి అంటారు. ఎలియాస్ మురళి, కొండపల్లి మురళి ఎలియాస్ బుజ్జి, అతను మెడికల్ మాఫియా, ఇతను పొగాకు మాఫియా. ఈ భార్గవ మెడికల్ షాప్ రామ్మోహన్ వాళ్ళ అన్న విద్యాధర్రావు. ఈ విద్యాధర్రావు వెన్నెలా చుట్టల కంపెనీ అని మాదక ఈ చుట్టలు ఏవైతే పొగ ఉన్నాయో, నిషేధితం ఏమున్నాయో అవన్నీ కూడా బ్లాక్ మార్కెటింగ్ చేస్తారు. దీనంతా వెనుక కూడా Vellampalli Srinivas ఉన్నాడు. ఇది విచారణ ఖచ్చితంగా జరపాలి. నేను ఒక్కటే డిమాండ్ చేస్తున్నా, లోకల్ పోలీసుల చేత కాకుండా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళు విచారణ జరిపి వాళ్ళు కస్టడీలో తీసుకుంటే మాత్రమే నిజాలు వస్తాయి తప్ప ఈ లోకల్ పోలీసుల వల్ల మాత్రం సాధ్యం కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.